హీరోల ఇమేజ్ కి ఎక్స్పైరీ డేట్ ఉండదనే నానుడి సినీ లవర్స్ లో ఉంది. కాకపోతే కొంతమంది హీరోయిన్లు ఆ నానుడి మాకు కూడా వర్తిస్తుందని ఘంటాపదంగా చెప్తారు. అలాంటి వాళ్ళల్లో ఒకరు Anushka. మంగళూరుకి చెందిన ఈ ముద్దుకుమ్మ 2005లో నాగార్జున హీరోగా వచ్చిన సూపర్ మూవీ ద్వారా తెరంగేట్రం చేసింది. మాక్సిమం స్టార్ హీరోలందరితోనూ జత కట్టింది. అరుంధతితో హీరోయిన్ స్థాయి ఇమేజ్ తో పాటు తనకంటూ సొంతగా ఫ్యాన్ బేస్ ని సంపాదించుకుంది. ఇక బాహుబలితో ఆ ఫిగర్ ని రెట్టింపు చేసుకుంది. కొంతకాలంగా ఆమె నుంచి సినిమాలు లేవని అనుకుంటున్న వేళ తాజా న్యూస్ ఒకటి ఫ్యాన్స్ ని కలవర పెడుతోంది. Anushka ఒక అరుదైన వింత వ్యాధితో బాధపడుతుంది. ఎవరైనా జోక్ చేస్తే ఏం చేస్తాం, మనసారా హాయిగా నవ్వుతాం. ఆ విధంగా మహా అయితే 1-2 నిమిషాలు నవ్వుకుంటాం. కానీ Anushka మాత్రం ఒక్కసారి నవ్వడం ప్రారంభిస్తే చాలాసేపు ఆపకుండా నవ్వుతూనే ఉంటుంది. పైగా తనకి చాలా త్వరగా నవ్వొస్తుంది. అంటే జోక్ కంప్లీట్ అవ్వకుండానే నవ్వుతుంది. దానివల్ల షూటింగ్ సమయంలో చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంది. ఆ విషయాలన్నింటినీ Anushkaని స్వయంగా చెప్పింది. సోషల్ మీడియాలో ఈ విషయం వైరల్ అవ్వడంతో Anushka ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలని అభిమానులతో పాటు శ్రేయోభిలాషులు కోరుకుంటున్నారు. సినిమాల పరంగా చూసుకుంటే లాస్ట్ ఇయర్ నవీన్ పోలిశెట్టితో కలిసి మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టితో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ మూవీ మిశ్రమ ఫలితాన్ని అందుకుంది. ప్రస్తుతం మలయాళంలో కథనార్ అనే మూవీ చేస్తోంది. సినిమా పరిశ్రమలోకి అడుగుపెట్టిన 19 ఏళ్ల తరువాత మలయాళ చిత్రసీమలో అడుగు పెడుతోంది. తెలుగు డైరీ మాత్రం ఖాళీగా ఉంది. ఇక అభిమానులకి అయితే ఒక తీరని కోరిక మిగిలింది. అదేంటంటే ఆమె వివాహం.